నేను మెయిన్ విలన్ ఉన్న సినిమా స్టోరీ అయితే నాకు తెలియదు. ఇప్పుడే మొత్తం సినిమా చూసినాం. సినిమా అయితే చాలా బాగా వచ్చింది. చాలామంది నా పాత్ర గుర్తుపట్టలేదు. ఈ నెక్స్ట్ సినిమాలో ఇంకో సినిమాలో మా డైరెక్టర్ గారు మంచి గుర్తున్న పాత్ర ఇస్తా అన్నాడు. ఈ సినిమా అయితే అందరిని అడిగినా నేను కూడా పక్కన కూర్చున్న వాళ్ళని, not bad, మంచిగా ఉంది, మంచిగా తీసుకొచ్చిండు. ఇప్పుడు ఎందుకంటే సినిమాల ట్రెండ్ నడవడం లేదు బాగా, కాబట్టి ఇది ట్రెండ్ నడిచే అప్పుడైతే చాలా బాగుంటుండే, చాలా బాగా చూస్తుండ్రి. ఇప్పుడు పెద్ద పెద్ద సినిమాలకే ట్రెండ్ లేదు కాబట్టి ఈ సినిమా అంతవరకు శాయశక్తులు ఆయన బాగా ప్రయత్నించిండు, బాగా వచ్చింది సినిమా. చాలా సెంటిమెంట్ పండించిండు. ఆ సెంటిమెంట్కు నాకు మిలిటరీ ఆ పిల్లల్ని ఆ ముసలోళ్ళని చూపినప్పుడు కంట్ల నీళ్ళు వచ్చినాయి. ఇక కళ్ళు కూడా ఇంకా తడిసే ఉన్నాయి. సెంటిమెంట్ కూడా ఉంది, జోకులు ఉన్నాయి, అన్ని విధాలుగా హీరోని మంచిగా చేసింది పర్ఫార్మెన్స్. హీరో కూడా బాగా చేశాడు మూడు క్యారెక్టర్లు. మంచి సినిమా. మా డైరెక్టర్ మంచి పేరు వస్తుంది. నెక్స్ట్ ఇంకో సినిమా చేయాలని, ఇంకో సినిమా చేస్తాడని కూడా నేను ఆశిస్తున్నా. మా డైరెక్టర్ కింద మంచి పేరు వస్తుంది. వీడికి మూడో సినిమా ఇది. రెండు సినిమాల కంటే ఈ సినిమాకు ఆయనకు మంచి పేరు వస్తుందని చెప్పి నేను అనుకుంటున్నా. బాగుంది, అందరు చూడాలి, ఫ్యామిలీతో చూడాల్సిన సినిమా. బ్యాడ్ ఏం లేదు, అందరు చూడాలి, సినిమాని ఆదరించాలని చెప్పి కోరుకుంటున్నాను. మున్నార్ నుంచి నేను ఇప్పుడే కాదండి, గత పదేండ్లుగా ఇరవై ఏళ్ళుగా కూడా చిన్న చిన్న క్యారెక్టర్లు చేసుకుంటూ వస్తున్నా. కాకపోతే సినీ ఫీల్డ్లో రాణించాలంటే వెనక బ్యాక్ ఉండాలి ఎవరన్నా ఒకరు, లేదంటే మంచి డబ్బులన్నా ఉండాలి. ఆ రెండు లేకపోవడంతో నేను ప్రయత్నించిన ఇప్పుడిప్పుడు ఇప్పుడు మాకు ఒక దారి దొరికింది. ఇప్పుడిప్పుడే సినిమా ఇండస్ట్రీలకు అడుగుపెట్టినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది.
నావి ఒక రెండు చిన్న పాత్రలు వేయడం జరిగింది. ముందుగా డైరెక్టర్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అలాగే పాలమూరు కళాకారులు దేనికి తీసిపోరని, అందులోనూ రాణించగలుగుతారని నిరూపించడానికి ఈ యొక్క ప్రయత్నం. ఖచ్చితంగా మాకు ప్రోత్సాహం ఇస్తే మేము కూడా నటించడానికి సిద్ధంగా ఉంటామని చెప్తూ, ఈ సినిమా చాలా బాగా వచ్చింది. యువత నిర్ణయం తీసుకునే విధానం బట్టి కుటుంబ బరువు బాధ్యతలు చక్కని మెసేజ్ ఇవ్వడం జరిగింది. కావున యువత చెడుదారి పట్టకుండా పడితే పరిస్థితులు ఎలాగుంటాయో తెలియజేసే గొప్ప చిత్రం. అలాగే దేశ రక్షణ కోసం ఒక సైనికుడు పడే బాధ్యత కానీ, బాధ కానీ, ఆవేదన కానీ క్లుప్తంగా తెలియజేసిన డై డైరెక్టర్ కొండా చైతన్య గారికి మనస్ఫూర్తిగా మా పాలమూరు తరఫున అభినందన తెలియజేస్తా ఉన్నాను.
అలాగే అలాంటి చిన్న కళాకారులని ప్రోత్సహించాల్సిందిగా అందరినీ వేడుకుంటా ఉన్నాం.
వారికి ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా సినిమా కూడా చాలా బాగా వచ్చింది. ఎందుకంటే ఒక్క యువకులు అంటే ఒక యువతిని ఎట్లా వాడుకొని రోడ్డు మీద వదిలేస్తే ఏమవుతుంది అనేది ఈ స్టోరీ. ఆ తర్వాత దేశం కోసం తన ప్రాణాన్ని త్యాగం చేసి కూడా తనతో పాటు చనిపోయిన స్నేహితుల కుటుంబాలను కూడా చూసే విధంగా ఆయన పనిచేసిండు ఇందులో. మరి అదేవిధంగా ఈ మహబూబ్ నగర్ జిల్లాలోని సంవత్సరానికి పదిహేను లక్షల మంది ఇక్కడికి వెళ్ళి వలసపోయే జిల్లాకి వెళ్ళి, మరి నీ ఒక వెనకబడిన జిల్లాకి వెళ్ళి ఈరోజు డైరెక్టర్గా అంచెలంచెలుగా ఎదిగి ఈ రోజు సినీ ఫీల్డ్లో ఒక డైరెక్టర్గా నిలదొక్కున్నటువంటి గారి చైతన్య గారికి ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా ఈ ప్రాంతంలోని ఈ ప్రాంతం డెవలప్ కోసం ఈ ప్రాంతం పరిశ్రమలన్నీ కూడా సినీ ఫీల్డ్ అంతా ఇక్కడ రావాలనే ఉద్దేశంతోనే ఒక యాభై శాతం ఇక్కడనే సినిమా తీయడం జరిగింది. ఎందుకంటే ర్యాకంకొండ కానీ, బైపాస్ కానీ, మరి అదే మయూరి పార్కు కానీ ఈ ప్రాంతాలన్నీ కూడా ఈ ప్రాంతాన్ని మొత్తం కూడా సినీ ఫీల్డ్కు తెలియజేయాలనే ఉద్దేశంతోనే మరి మా డైరెక్టర్ గారు మాకు అందరికి కూడా అవకాశాలు ఇచ్చి మరి ఇంకా ముందు ముందు కూడా మీ అందరి ఆదరణ, మరి ఎందుకంటే రకరకాలుగా మీరు ఎన్నో సినిమాలు చూస్తుంటారు, కానీ ఈ ఒక్క చిన్న సినిమాను మీరు అందరూ కూడా ఆదరించి మరి మమ్మల్ని అందరినీ కూడా ఇంకా ఒక పై స్థాయికి తీసుకుపోతారని మీడియా ద్వారా మరి ఇక్కడ ఉన్న ప్రాంతం ప్రజలకు అందరికీ కూడా నేను పాదాభివందనం చేస్తూ మీరందరూ కూడా మమ్మల్ని సహకరించి ఇంకా పెద్ద ఎత్తున మాకు అవకాశాలు ఇప్పిస్తారని కోరుకుంటా ఉన్నాం.